చెప్పాల్సిన వాళ్ళకి చెప్పేద్దామా? మిస్టర్ రామ్, మ్యాగీతో రెండు మాటలు మాట్లాడు.
ఎందుకు?
ತುಂಬಾ ಹೇಳಿದಿನಿ.
Why are you going? Why?
Maggie ఎవరు?
అదిగో అక్కడ నుంచి ఉందే బ్లూ సారీ కట్టుకుని ఆవిడే మ్యాగీ.
అదే ఆవిడ ఎవరని అడుగుతున్నాను.
అది ఏ నాయర్ చెప్పేదావా? మ్యాగీ
నాడార్ వాళ్ళ సిస్టర్.
ఓ అవును, నాడార్ సిస్టర్ తో మన మ్యాటర్ గురించి ఎందుకు మాట్లాడడానికి వెళ్ళారు వాళ్ళు?
అది మన మ్యాటర్ కాదు, డైమండ్ మ్యాటర్, డిఫరెంట్ మ్యాటర్.
ఆ డిఫరెంట్ మ్యాటర్ ఏంటో చెప్పండి.
అబ్బా, ఈ గాసిప్స్ వినడానికి ఆడవాడికి ఎంత ఇంట్రెస్ట్ చూడు. ఏ నాడార్ చెప్పేదావా?
చెప్పే.
ఇలా రా చెప్తాను.
అదిగో అక్కడికి వెళ్దాం.
వద్దు అక్కడికి వద్దు, అక్కడ ఆవిడ ఉంది. ఆ గురించి తప్పుగా మాట్లాడుకునేది ఆవిడ వినకూడదు కదమ్మా. ఈ నాడార్ బ్లూ సిస్టర్.
బ్లూ సిస్టరా?
కాదు, బ్లూ శారీ కట్టుకున్న సిస్టర్. ఒక పచ్చ డ్రైవర్ తో లేచిపోయింది.
పచ్చ?
కాదు కాదు, డ్రైవర్ పేరు పచ్చ.
వీడికి పిచ్చా?
పిచ్చి పిచ్చే. అవును, ఎందుకంటే వాళ్ళు లేచిపోయి చాలా రోజులు కదా, మర్చిపోయాను. ఊరంతా చప్పట్లు కొట్టి నవ్వింది.
ఏ ద్రోహి!
అంటూ వీడు మనసు కృంగి ఏడుస్తున్న ఆ
என்னம்மா?
என் புருஷன் எங்க?
எங்கேயாவது இருப்பாரு. ஊரே கை கொட்டி சிரிக்குது.
எதுக்கு?
உள்ள போ.
అన్నయ్య అంటే అన్నయ్య కదా తమిళ్లో?
అవును, తమిళ తెలుసునా మీకు?
ఏం తెలియకుండా నేర్పిస్తావా?
కాదు, ఆవిడ
నన్ను కాదు, అక్కడ చూడు.
నీ సవతి.
నవ్వుతావే?
నవ్వుతూనేగా పడగొట్టాలి.
అమ్మ మిమ్మల్ని అన్నయ్య అని ఎందుకు పిలిచింది?
తన నా చెల్లెలు.
మరి ఆ బ్లూ?
ఆ బ్లూ నువ్వే చెప్పరా.
చెప్తే తర్వాత బాధపడవు కదా.
ఇంకా బాధపడ్డానికి ఏముంది?
ఉందే. నాడార్ వాళ్ళ నాన్నగారికి ఒక చిన్నిల్లుంది. ఇప్పుడు వచ్చి వెళ్ళింది ఆ అమ్మాయి చిన్నిల్లు కూతురు. రే చూసిరా.
మ్యాగీ కాదు, ఆ బ్లూ మ్యాగీ.
కాదు, అది ఇంట్లో చేసి. అది పెద్ద ఇల్లు.
ఎక్స్క్యూజ్ మీ, దాంట్లో చికెన్ ఉంది, ట్రై చేయండి.
Yeah, you try that.
రేయ్, కుంభకోణంలో ఉన్న మా నాన్న ఎందుకు లాగుతావు?
లింక్ లో వెళ్తున్నాడు, మంచి ఫామ్ లో ఉన్నాడు, అదే ఫ్లో లో.
రాని.
వాళ్ళ నాన్నగారు ఎవరు?
పాప ఆయన ఎక్కడున్నాడు అనేది తెలియదు. ఈ పార్టీలో గుంపులో అదిగో అక్కడున్నాడు చూడు. That gentleman.
Foreigner లా ఉన్నాడు.
కాదు కాదు, ఆ పక్కన ఆయన నవ్వుతూ ఒక ఆయన పెద్ద పొట్టతో ఇక్కడి నుంచి కనపట్లేదు, అక్కడికి వెళ్ళి చూడుకో.
మా మామగారిని పోయి నాన్న అంట.
బ్యాగీని మాత్రం సిస్టర్ అంటే ఒప్పుకుంటున్నా, మామగారికి తక్కువ.
చికెన్.
ఇదే విధంగా ఇంకో ఐటమ్ ఉంది.
వాళ్ళ నాన్నగారుకా?
రామ్
ఆగరా, ఈ చికెన్ తో గోంగూరను కలిపి ఇంకో ఐటమ్ చేస్తారు, అది నేను వెళ్ళి తీసుకొస్తాను.
నాకొద్దండి.
కాదు, నువ్వు అది రుచి చూడాలి. రే, నువ్వు ఇక్కడ చూసుకోరా, నేను అక్కడికి వెళ్ళి చూసుకుంటాను.
What can I do for you?
మీ నాన్నగారి చిన్నెళ్ళ గురించి చెప్పండి.
మ్యాగీ, నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడు.
అయ్యే, ఇదేంటి వంకరమూతి?
అదేం లేదు, సరిగ్గా షేవ్ చేసుకోలేదు, ఆప్టికల్ ఇల్యూషన్. నేను వీరితో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి.
వీరితో ఏంటి? భార్య అనండి.
అది కొంచెం మెల్లగా చెప్పొచ్చు కదా.
భార్య భుజం మీద చేవేయండి. వెయ్యండి. అది ముక్కు.
Sorry, excuse me please.
వెళ్ళమ్మా, సత్యమేవ జయతే.
ఏంటయ్యా ఏంటి? అబ్బా, ఒక చోట్ల నిలబడి మాట్లాడొచ్చు కదా.
అయ్యో, తలరాత చూశారు, ఈవిడ చెయ్యాల్సి వస్తుంది.
నా భార్య దృష్టిలో మాత్రం నువ్వు నాడారు కక్క.
అక్క చెల్లెని చెప్పొచ్చుగా.
ఇక మీద చెప్తే పోయే, నేను చెప్పింది అక్కడ నిజం. చెప్పేది విను. నా వైఫ్ కి వజ్రాల మ్యాటర్ ఏమీ తెలియదు. ఆవిడ ఎదురుగా నువ్వు ఈ వజ్రాలు గిజ్రాలని ఏం వాగే. ఈ వజ్ర
రాము తంబి, ఆ వజ్రాల వ్యాపారంలో నేను కూడా ఒక పార్ట్నర్ని, ఆ సంగతి మర్చిపోవద్దు.
మీరు పాట పాడతారుగా?
పాట పాడతాను.
అప్పుడే నా వజ్రాలతో ఈ రెడ్డి నువ్వు బిజినెస్ మొదలెట్టేశారా?
నేను చెప్పేసి
మర్యాదగా నా వజ్రాన్ని నాకు ఇచ్చే, నా దారిని నేను వెళ్ళిపోతాను. అనవసరంగా నాతో పెట్టుకోకు.
ఏమండి, ఆయన ఎక్కడ?
ఏనా?
రామ్.
రామా గొత్తిల్ల తెలియదని చెప్తోంది.
We don't know. Come.
నీ మొహం మాట.
రామ్ ఎక్కడ అడిగాను.
అదిగో అక్కడ.
అదిగో రామ్ అక్కడ ఉన్నాడు రా.
You Brutus.
అంటే
కన్నడంలో సీజర్ అర్థం. మీరు కోక్ తాగండి.
ఓ నో, అది ఎవరు తాగిందో నేను కాఫీ.
ఏంటిది, నాడార్ సిస్టర్ రామ్ తో ఇంత క్లోజ్ గా బిహేవ్ చేస్తుంది?
కాదు కాదు, చెల్లి మ్యాగీ, మ్యాగీ చెల్లి. వీడనా మీ పళని బాబాయ్ వచ్చాడు గుండు కొట్టించుకుని. అదేంటంటే మీరు
నాడార్ వాళ్ళ కుటుంబమే మంచిది కాదు. మొదటి చెల్లు డ్రైవర్ తో లేచిపోయింది.
ఈ రెండో చెల్లెలు కండక్టర్ తో లేచిపోదామని ట్రై చేసింది, కుదరలేదు.
అలాగని రామ్తో లేచిపోతుంది అనుకోకండి, వాడు అలాంటి వాడు కాదు. He's very decent.
Very decent. ఈ అమ్మాయి సరిలేదు, గలీజు, play girl, play boy.
Actual గా కాల్ బాయ్ కూడా అనొచ్చు.
మీరు ఆ నూడిల్స్ నే చూస్తూ తినండి, అటు చూడకండి.
ప్లీజ్.
అలాగా?
ఏ చూడు చూడు, మొగుడు పెళ్ళాలు కలిసి ఉండటం చూసి దానికి టాప్ టు బాటం మండిపోతుంది.
అయ్యో, ఆ నూడిల్స్ వెందు మావాయి. ఇవాళ దాని నూడిల్స్ లాగే నమిలి నమిలి తినేద్దాం.
డన్ చేచి.
అందరికీ నా నమస్కారాలు. ఈ సంవత్సరం ఉగాది పండక్కి మా ఆహ్వానాన్ని మన్నించి మా ఇంటికి వచ్చిన మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అంతేకాదు, ఇన్ని రోజులు విడివిడిగా ఉన్న రాంబాబును ఆయన భార్యను ఈ రోజు ఒకటిగా కలపబోతున్నాం. నమ్మ అయ్యంగారు గారు సొల్లిటారు, రాము తంబి భార్య చాలా బాగా పాడుతుందని. అందుకని ఈ సంతోష సమయంలో మిమ్మల్ని అందరినీ ఆనందపరచడానికి ఆవిడ గారు ఇప్పుడు ఒక నల్ల పాట పాడపోరాంగో.
కొంచెం తెలుగులో చెప్పు, అందరికీ అర్థం కావాలగా.
అయ్యంగారు గారు నేను తెలుగులోనే కదా చెప్పాను, తెలుగులో చెప్పు, తెలుగులో చెప్పండి.
ఒక గారు చాలదా? అలా అన్నా బాగుంది.
ఏదో ఊరుకో. మిస్సెస్ రామ్ పాడమ్మా. అమ్మని ఇయ్యమ్మా. ఈ కాదమ్మా, మైకి అమ్మా.
అయ్యో, తప్పుగా అనుకున్నానబ్బా.
పాడమ్మా, పాడు.
ఇదిగో వస్తున్నాను సార్. మ్యాగీ, నా ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయి మ్యాగీ. గట్టిగా నవ్వుకు, వాళ్ళు తగ్గించు. ఏంటండి ఇది?
ఆవిడ్ని పాడమనండి.
అందుకని మైక్ మోహన్ దగ్గర మైక్ దూరంగా పెట్టండి.
ఓకే.
ఎగ్గే పోరండి.
రెడ్డి గారు, తెలుగు తెలుగు అర్థం కావాలి.
చాలా కాలంగా విడిపోయి మన కలిశారు. కాసేపు ఒంటరిగా వదలకూడదు, వెనకాల వెళ్తున్నా.
ఇంత పెద్ద మనుషులే ఉండి ఇలాంటి నీచమైన పని చేస్తున్నారే, మీకు సిగ్గుగా లేదు?
దానికి సిగ్గెందుకే ఈయనకి?
ఏంటి కీయా? ఓ, ఈయనకి మీరే నా కీ. అందుకే ఈయన చిన్నలో సెటప్ చేసుకోవడానికి మీరు అలో చేశారు.
చిన్న ఇలా ఏమండి?
అబ్బాయి, అదేమీ లేదే.
ఏంటి ఏం లేదు, ఇదే మీ కుటుంబానికి బిజినెస్. బిజినెస్.
ఓ, అదే.
బిజినెస్ బిజినెస్ అని మీరు అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్ళేది ఎందుకేనా?
అబ్బాబ్బా, నేను అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్ళేది అద్దు.
ఏమ్మా, నేను రాంబాబుతో చెప్పింది చిన్న రాయి, చిన్న ఇల్లు కాదు.
రాయి రాయి పేర్చి ఇల్లు కట్టేది.
ఏయ్, ఏం పేర్చి కడితే నీకెందుకే?
ఏంటి పెద్దవాళ్ళు దబాయిస్తున్నావు?
అయ్యో, నువ్వు సెటప్ చేసుకోవడానికి వచ్చి మా నాన్న తప్పుగా మాట్లాడతావా?
నేనుగా బ్యూటీ
బ్యూటీ అని బా తెలుసప్పా, దాంతోనే పడేయాలని చూస్తున్నావా బా. ఈ గుర్రంతో ఒక చూసినప్పుడే తెలిసిందబ్బా.
ఏంటి మీరు ఇలా మాట్లాడతారు? మమ్మల్ని కలుపుతారు అనుకుంటే.
ఏ, మాకు అదే బిజినెస్ అనుకున్నావా?
అన్ని బిజినెస్ తెలుసే. అసలే బిజినెస్ ఆడుతున్నా డ్రెస్ లో చూడు మినుకు, ఓ తళుకు, ఆటలో కులుకు.
మాతో ముంచే ఎవరైనా మన పెట్టోడిసి.
ముఖ్యమైన టైలో కన్నడలో వాకు, తెలుగులో మాట్లాడు, మేము ఫాలో అవ్వాలి.
అదే మెడపెట్టి.
అయ్యో షూ అటబ్బా.
నేనే వెళ్తాను.
ఓవర్ యాక్షన్ చేయకు.
మీరు ఇలా పెళ్ళాలికి భయపడి ఇంత జరుగుతున్నా చూస్తూ ఉంటారా?
లేదే, చూడలేదే.
ఏంట్రా?
ముందు టాయిలెట్ రా.
ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం ఇలా వస్తారా?
నువ్వెవరు man?
I'm your well wisher, please.
ఏంటి?
ఇలా చూడండి మిస్సెస్ మిస్సెస్ రామా అంటే రామ్ మీకేం కావాలి?
మిస్సెస్ రామ్. ఏం కావాలి కాదు, ఆయన నాకు కావాలి. రామ్ నాకు తాళి కట్టిన భర్త.
ఓకే మిస్సెస్ రామ్, మీ భర్తను గుప్పిట్లో పెట్టుకుందే మ్యాగీ.
ఆ నాడార్ సిస్టరేగా?
కాదండి, మీ సిస్టర్.
ఓయ్, మా నాన్నకి నేను ఒకతే కూతుర్ని, అది నాడా సిస్టర్.
అలాగా? ఓకే, ఎవరి సిస్టర్ అయితే ఏంట్లే. ఆ సిస్టర్ ఉంది ఒక గ్రేట్ స్మగ్లర్, అది పక్కా 420. మీ భర్త ఆవిడ బెంగళూరులో మీట్ అయినప్పుడు.
వాట్?
అవునండి, వాళ్ళకి ఎప్పటి నుంచో పరిచయం ఉంది. కావాలంటే మీ భర్తని మ్యాగీని విడదీయడానికి నేను మీకు హెల్ప్ చేస్తాను. కానీ మ్యాగీ వజ్రాలు మీ భర్త దగ్గర ఉన్నాయి, వాటిని కనిపెట్టడానికి నాకు మీరు హెల్ప్ చేయాలి.
సరే, హెల్ప్ చేస్తాను. రాము, నేను ఎలాగైనా ఒకటవ్వాలి, అందుకే నేను ఇక్కడికి వచ్చాను.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు నన్ను తప్పుగా అనుకుంటున్నారు. నేనెవరో మ్యాగీ ఎవరో ముందు చెప్పొస్తాను.
సైలెంట్ గా ఉండండి.
సైలెంట్ గా ఉంటే మనం అనుకున్నది ఎలా సాధించగలం?
ఏ నేను లేను, ముందు మ్యాగీ మీ భర్త ఎక్కడున్నారన్నది కనిపెడదాం. కమాన్.
ఓకే, గేమ్ స్టార్ట్ చేద్దామా? మన అందరం పోలీసులం.
అవి లక్షలు కావయ్యా, కోట్లు విలువ ఉంటాయి.
కోట్ల?
అయ్యా, తెలియనట్టు మాట్లాడుతున్నావు. ఇది తెలిసే కదా ఆ బండ రెడ్డితో పార్ట్నర్షిప్ చేసావు.
అవును, రమేష్ ఎక్కడ?
టాయిలెట్ లో ఉంటానని చెప్పాడు.
మీ మామగారు అడిగిన వజ్రాలు వేరేరా?
రెడీ.
ఎవరు?
రెడీ రెడీ.
చూసావా, రెడ్డి.
రెడ్డి మరి చిన్న రెడ్డిలా ఉన్నాడే.
వంగి మాట్లాడుతున్నారేమో.
ఏం చేస్తున్నావు ఇక్కడ? ఓహో, ఒంటేలకు వెళ్ళాలా? లోపల ఎవరో ఉన్నట్టున్నారు, గోదట్ సైడ్.
ఇప్పుడు నిలబడి మాట్లాడుతున్నాడు చూడు.
రేయ్, ఇప్పుడు మీ మామగారు ప్రాబ్లం, నువ్వు వెళ్ళి పంపించే.
నువ్వేంటి పంపించేది? నేనే పంపిస్తా.
సారీ అమ్మా.
నీ మొహానికి పార్ట్నర్షిప్ కావాలా?
లక్కీగా ఎవరు చూడలేదే.
అయ్యయ్యో, రెడ్డి తాతని చంపేశారా?
అయ్యో వద్దు, వాటికి హార్ట్ లో
నేను చూసుకుంటాను. రే గుండు.
గుండు అല്ല కుట్టన్.
సరే, ఈయనున్నారే. ఈయన
ఈయన రెడ్డి, నేను ఎక్కడే.
ఈయన చనిపోయినట్టు యాక్ట్ చేస్తున్నారు, చావలేదు.
లేదు, మీరు చెప్పేది అబద్ధం. ఇది బకెట్ తో కొట్టడం నేను చూసాను.
అయ్యయ్యో, ఈవిడ బకెట్ కొట్టింది అది తమాషా కోసం. ఈవిడేమో దొంగ థీఫ్, ఈయనేమో పోలీస్.
నిజంగా?
సచిన్ చూసావా, ఆయన ఒప్పుకుంటున్నారు, పోలీస్ థీఫ్.
మరి మీరెంత ఎవరు?
ഞാൻ నిండే అచ్చన్.
వాడు అది అడగలేదురా. ఇప్పుడు మేమందరం
చిన్న చిన్న క్రైమ్ చేసి పెద్ద దొంగకు దొరికిపోయాము గేమ్ లో.
అయితే నేను గేమ్ కి రానా?
అయ్యో వద్దు, మేమేం చేస్తున్నాం.
గుడ్ ఐడియా, రారా లడ్డు.
అలా కుట్టన్.
ఏదో ఒకటి మనం ఆడుకుందాం.
అయ్యో అక్కడ వద్దు, హార్ట్ లో హోల్ అవుతుంది.
ఎక్కడ షూట్ చేసినా హోలేరా.
నానా, నాకు హార్ట్ లో రెండో హోల్ వస్తుంది.
అయ్యో హరివైరప్ప.
రే నువ్వు పోలీస్, నేను దొంగ. నేను ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేస్తాను.
ఓకే.
Master plan.
రే వీళ్ళు నా వజ్రాలని దాచిపెట్టారు. నా వజ్రాలు నాకు ఇవ్వకపోతే నేను నిన్ను చంపేస్తాను.
ఓకే నానా, నీ డైలాగ్ చెప్పు.
రే రే ఇచ్చే రామ్, మా అబ్బాయి ప్రాణం రా, ప్లీజ్.
నీ యాక్టింగ్ బాగలేదు. వజ్రాలు ఇవ్వకపోతే మా అబ్బాయి చేస్తాడు. బాగా యాక్ట్ చేయి డాడీ.
ఉండ్రా. అయ్యో నేను చెప్పేస్తాను. వజ్రాలు
చిన్నరాయి.
ఊరుకోవయ్యా, నా ఫ్లాట్ లో ఉన్నాయి.